Hi bro.
ఏం బ్రో, ఏపీలో మొత్తం ఒక డిప్యూటీ సీఎం Pawankalyanh గారితో పాటు లోకేష్ బాబు కూడా ఇవ్వాలి అని ఒక టాక్ స్టార్ట్ అయింది. దీని మీద మీ అభిప్రాయం?
డిప్యూటీ సీఎం గా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం గా ఇవ్వచ్చు, 100% ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ 6 నెలల్లో ఆయన తెచ్చిన కంపెనీలు కానీ, ఆయన తెచ్చిన ఇది కానీ మనందరం గమనించాం కాబట్టి ఆయనకి ఇవ్వచ్చు. ఆయన అర్హుడే, డిప్యూటీ సీఎంకి ఆయన అర్హుడే, 100% అర్హుడే. దీంట్లో ఎటువంటి భేదాభిప్రాయం అయితే లేదు.
అయితే పార్టీని భుజస్కంధాల మీద వేసి చైర్ లో కూర్చోబెట్టిన Pawankalyanh గారి పక్కన కూర్చోబెట్టచ్చు.
ఎవరు ఎవరిని పక్కన కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. Nara Lokesh డిప్యూటీ సీఎం కావాలి, Pawankalyanh సీఎం కావాలి, 100%. ఎందుకంటే వాళ్ళిద్దరే చెప్పారు, మేమిద్దరము ఒక తల్లి కడుపున పుట్టకపోవచ్చు కానీ మేమిద్దరం ఒక అన్న తమ్ముళ్ళని వాళ్ళే చెప్పారు. మనము చాలా సందర్భాలలో చూసాము, Pawankalyanh గారిని లోకేష్ బాబు గారు ఎంత ఎంత గర్వంగా, ఎంత గౌరవంగా నా అన్న, నా తోడబుట్టిన అన్నగా స్వీకరించాడు. అందుకని తను సీఎంగా ఉండొచ్చు, ఇతను డిప్యూటీ సీఎంగా ఉండొచ్చు.
మరి chandrababu గారు బ్రో?
chandrababu గారు ఇప్పుడు ఒక ఇంటికి పెద్ద, ఆ ఇంటికి ఆ కూటానికి పెద్ద, కూటానికి పెద్ద కాబట్టి ఆయన పెద్దగా ఉండొచ్చు. ఆయన సలహాలు తీసుకొని వీళ్ళ కింద రాజకీయం చేయొచ్చు, కింద నడపచ్చు. నా అభిప్రాయం అయితే అది.
సో లోకేష్ బాబు గారు అయితే డిప్యూటీ సీఎం, Pawankalyanh గారు సీఎం గారు అంటారు.
Pawankalyanh గారు 100% సీఎంకి అర్హులు. డిప్యూటీ సీఎంకి 100 out of 115% Lokesh Babu గారు కూడా అర్హులు.